Hello friends, grand finale అంటే మామూలుగా ఉండదు కదా. ఆదివారం ఏడు గంటలకు గ్రాండ్ ఫినాల్ అని చెప్తున్నారు. ఈ ఫినాలేలో విన్నర్కి కప్ ఇవ్వడానికి స్పెషల్ గెస్ట్ పెద్ద సెలబ్రిటీల మీద చేతుల మీద తీసుకుంటే చాలా బాగుంటుంది. వాళ్ళు కూడా చాలా సంతోషపడతారు తీసుకునేవాళ్ళు కూడా. అందుకని విన్నర్ కప్ ఇవ్వడానికి మొదటగా ప్రభాస్ గారిని పిలవాలనుకున్నారంట. ప్రభాస్ గారు చేస్తున్న మూవీ సలార్ మూవీ, ఆ మూవీ ప్రమోషన్లో భాగంగా సలార్ మూవీ ప్రమోషన్ భాగంగా హీరో ప్రభాస్ గారిని పిలవాలనుకున్నారంట. మరి మధ్యలో ఏమైందో ప్రభాస్ కాకుండా మహేష్ బాబుని మళ్ళీ పిలుస్తున్నారంట. మహేష్ బాబు గారు అయితే అన్నపూర్ణ స్టూడియోలోనే ఉన్నారు కాబట్టి గుంటూరు మిర్చి మూవీ షూటింగ్లో అన్నపూర్ణ స్టూడియోలోనే షూట్ చేస్తున్నారంట. అక్కడే ఉన్నారు కాబట్టి మహేష్ బాబు గారిని ఫిక్స్ చేశారంట. మహేష్ బాబు గారి చేతుల మీద గుండా విన్నర్కి కప్పు ఇవ్వడం జరుగుతుందంట. అలా చేసినందువల్ల మహేష్ బాబు గారికి కూడా ఒక ప్లస్ అవుతుంది. ఎందుకంటే మూవీ ఎటు ప్రమోషన్ అయినట్టు ఉంటుంది, ఇక్కడ వీళ్ళకి కూడా కప్పు ఇచ్చినట్టు ఉంటుంది కాబట్టి రెండు విధాలు కూడా మేలే కాబట్టి మహేష్ బాబు గారిని ఫిక్స్ చేశారంట. తర్వాత మీరు నాకు కామెంట్ చేయండి, మహేష్ బాబు గారు వస్తే బెటరా ప్రభాస్ గారు వస్తే బెటరా అనేది కామెంట్ చేయండి. తర్వాత ఇంకోటి ఏం చేస్తానంటే, ఇప్పుడు గ్రాండ్ ఫినాల్ అంటే రచ్చరచ్చగా ఉంటుంది కదా, బాగా పాటలు ఇవన్నీ కూడా డ్యాన్సులు పాటలు, ఇక్కడ ఆడేవాడు డ్యాన్స్ చేసేవాళ్ళు వచ్చారంట, పాటలు పాడేవాడు కూడా వచ్చారంట. ఆల్రెడీ మూడు రోజుల క్రితమే లైవ్ ఆపేశారు కాబట్టి డ్యాన్స్ రిహార్సల్స్ అవన్నీ జరిగినాయి అంట, ప్రాక్టీస్ అంతా జరిగిందంట బాగా. ఇప్పుడు డ్యాన్స్ చేయడానికి ఎవరు వస్తున్నారా అంటే మన రవితేజ గారు మళ్ళీ వస్తున్నారంట. ఇంతకుముందు ఒకసారి వచ్చారు కదా, మళ్ళీ ఇప్పుడు వస్తున్నారంట. మరి మూవీ ప్రమోషన్కి వస్తున్నారా లేకపోతే ఎందుకు వస్తున్నారు అనేది ఒక్కసారి ఆలోచన చేయాలి మనం. ఎందుకంటే రవితేజ గారు వస్తే ఆ ఎనర్జీ అదంతా మామూలుగా ఉండదు, రచ్చరచ్చగా ఉంటుంది. తర్వాత రవితేజ గారు వస్తే ఖచ్చితంగా ఎనర్జెటిక్గా డ్యాన్స్ కూడా చేస్తారు. తర్వాత నిధి అగర్వాల్ అందాల హీరోయిన్ ఏమో కూడా వస్తుందంటే ఏమైతే పూర్తి పాటకే డ్యాన్స్ చేసిద్దంట. మరి రవితేజ గారు ఎందుకు వస్తున్నారు అనేది ఒక్క ఆలోచన ఏం తడుతుందంటే నాకు నా అనాలిసిస్ బయట కూడా అనుకుంటుంది, మీకు కూడా ఏమైనా అనిపిస్తే నాకు చెప్పండి. విషయం ఏంటంటే అమర్దీప్కి శివాజీ గారు శివాజీ గారు వీళ్ళిద్దరూ రన్నరు విన్నర్లో ఉన్నారనుకో సపోజ్, లేకపోతే రన్నర్లో అమర్దీప్ శివాజీ గారు పోటాపోటీకి ఉన్నారు. ఇప్పుడు ఒకవేళ రన్నర్గా ఉన్న అమర్దీప్కి కప్పు ఇవ్వడానికి ప్లాన్ చేసి ఒకవేళ మాస్ మహారాజు రవితేజ గారిని పిలిచారు, ఎందుకంటే అమర్దీప్ పిచ్చ ఫ్యాన్ రవితేజ గారికి, అందుకని రవితేజ గారిని పిలుస్తున్నారా అనే నాకు కొంచెం డౌట్ కొడుతుంది. మీకు ఏమైనా అనిపిస్తే నాకు కామెంట్ చేయండి. లేకపోతే ఏదైనా మూవీ ప్రమోషన్కి వస్తున్నారా అనేది మనం ఇంకా తెలియలేదు. ఇదైతే మనకు అప్డేట్స్ తెలుస్తుంది. శివాజీ గారు అమర్దీప్ వీళ్ళందరూ విన్నర్లో రన్నర్లో ఉన్నారు కాబట్టి మరి రన్నర్లు వీళ్ళిద్దరు ఎవరు ఉంటారో తెలియదు కాబట్టి మరి అమర్ని విన్నర్ని చేయడానికి ఏమైనా ప్లాన్ చేస్తున్నారా అనేది మనకి అర్థం కావట్లేదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. తర్వాత ఓట్లు గ్రాండ్ ఫినాలలో ఓట్లు ఫిల్టర్ జరుగుతున్నాయంట. ఫిల్టర్ అంటే ఫేక్ ఓట్లని కూడా తీసేస్తున్నారు అన్నట్టు తెలుస్తుంది మనకి అప్డేట్. మరి ఫేక్ ఓట్లు ఎలా పడతాయి అనేది నాకు తెలియదు, మీకు ఏమైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. మరి ఫేక్ ఓట్లు తీసేసేటప్పుడు ఒరిజినల్ ఓట్లు కూడా తీసేస్తారా? దానివల్ల ప్రశాంత్ని ఏమన్నా తగ్గించడానికి ఏమన్నా ప్రయత్నాలు జరుగుతున్నాయా అనేది నాకు కొంచెం డౌట్ అంతే. అక్కడ అందే దాన్ని బట్టి కొంచెం డౌట్ అంతే. కాకపోతే వాళ్ళ ప్లాన్ ఎట్టున్నాయి, ఒకళ్ళు ఏ విధంగా పడతాయి అనేది వాళ్ళ ఇష్టాలు అయ్యి. మరి ఫేక్ ఓట్లు పడుతున్నాయి, దాన్ని ఫిల్టర్ చేస్తున్నారని అప్డేట్ తెలుస్తుంది. మరి అది ఎంతవరకు కరెక్ట్ అనేది మనకు కూడా తెలియదు, అదైతే అప్డేట్ తెలుస్తుంది. తర్వాత గ్రాండ్ ఫైనల్లో ఇప్పుడు హౌస్ మేట్స్ ఆరుగురు ఉన్నారు కదా, ఈ ఆరుగురిలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నిమిషం డ్యాన్స్ చేయాలంట. ఒకళ్ళు ఎక్కువ చేసినా కానీ కట్ చేసి ఎడిటింగ్లో తీసేస్తారంట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నిమిషం డ్యాన్స్ చేశారంట. మన శివాజీ గారు, అమరు, ప్రశాంత్, యావరు, ప్రియాంక, వీడు అర్జున్. అర్జున్ అంటే బయటకు వెళ్ళాడు కాబట్టి మళ్ళీ ఉంచారంట, కానీ ఇప్పుడు పంపిస్తారంట. తర్వాత డ్యాన్స్ చేయడానికి కావాలి కదా మన పాత కంటెస్టెంట్లు బయటకు వెళ్ళిపోయిన వాళ్ళు, వాళ్ళు ఎవరు డ్యాన్స్ చేస్తున్నారంటే సుబ్బు, గౌతమ్, శోభా శెట్టి, సందీప్, తేజ, నయని పావని వీళ్ళు డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తున్నారంట. వీళ్ళల్లో ఎవరు డ్యాన్స్ అంటే మీకు ఇష్టమో కామెంట్ చేయండి. తర్వాత పాటలు పాడేవాడు కావాలి కదా, డ్యాన్స్ అయిపోయింది, పాటలు పాడేవాడు కావాలి కదా. బోలే షావలి గారు వస్తున్నారంట. బోలే అన్న మంచి పాటకారు కదా, అప్పుడప్పుడే పాటలు పాడేస్తాడు. మరి పాత పాటలే పాడతాడు, ఇప్పుడు ఏమైనా కొత్త పాటతో వస్తున్నాడో తెలియదు. బోలే అన్న పాట మాత్రం మనం మళ్ళీ మళ్ళీ వినబోతున్నాం. ఇవి ఇప్పుడు ఉన్న అప్డేట్స్. మరి వీటిలో మీకు ఏది ఇప్పుడు ప్రభాస్ గారు వస్తే మంచిదా, మహేష్ బాబు గారు వస్తే మంచిదా కామెంట్ చేయండి. తర్వాత రవితేజ గారు వస్తున్నారంటే ఏం ఆలోచించాలనేది మీరు డౌట్ ఏమైనా పడుతుందేమో కామెంట్ చేయండి. తర్వాత సుబ్బు వాళ్ళ డ్యాన్స్, సుబ్బు, గౌతమ్, శోభ, సందీప్, తేజ, నయని పావని డ్యాన్స్లో ఎవరు డ్యాన్స్ ఇష్టమో కామెంట్ చేయండి. మరి ఫేక్ ఓట్లు ఎలా పడతాయో, ఎలా ఫిల్టర్ చేస్తారనేది కూడా నాకు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.